రేణుకాదేవి శివని ఇంట్లో నుంచి తరిమేస్తుంది. బయటకి వచ్చిన Shiva నందన్ని పిలిచి తన కోసం ఓ విల్లా చూడమంటాడు. ఇద్దరూ కలిసి విల్లా కోసం వెళ్తారు. మేధా ఫ్యామిలీని అంతం చేయడానికి తను చెప్పినట్టు చేయమంటాడు Shiva. దాంతో నందన్ కళ్ళు మెరిశాయి. బృందావనం కాలనీలోని మిడిల్లో ఉన్న ఓ విల్లా మూడంతస్తుల బాల్కనీలో నిల్చొని Shiva స్మోక్ చేస్తూ తన ఇంటి చుట్టూ చూస్తున్నాడు. చుట్టూ చాలా పెద్ద పెద్ద విల్లాసున్నాయి. అంతా ఏ శబ్దం లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంతలో డోర్ శబ్దమైంది. కమిన్ అన్నాడు Shiva. నేను వెళ్ళిన పని అయిపోయింది Shiva సార్. విల్లా మీ హ్యాండ్ ఓవర్లోకి వచ్చింది. ఇదిగోండి విల్లాకి సంబంధించిన పేపర్స్. ఇక్కడ సెక్యూరిటీ చాలా టైట్గా ఉంటుంది. మీ డీటెయిల్స్ చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తారు అని అన్నాడు నందన్. ఓకే నందన్, ఇప్పుడు నువ్వు జనరల్ మేనేజర్గా ఉన్న మనోహర్ రియల్ ఎస్టేట్లో ఎంతమంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు? వాళ్ళని కొనడానికి నీకెంత డబ్బు కావాలి అన్నాడు Shiva. మొత్తం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ 7 మెంబర్స్ ఉన్నారు సార్. వాళ్ళ షేర్స్ మనం కొనడానికి కనీసం 100 కోట్లైనా అవుతాయి అన్నాడు నందన్. ఇదిగో కార్డ్, 200 కోట్లు తీసుకో. మనోహర్ రియల్ ఎస్టేట్ పూర్తిగా మన ఆధీనంలోకి రావాలి. దీన్ని అడ్డు పెట్టుకుని మెరీనా రియల్ ఎస్టేట్ సంగతి చూస్తాను అన్నాడు Shiva. నందన్ ఉత్సాహంగా, సరే సార్, మీరు చెప్పిన పని వెంటనే స్టార్ట్ చేస్తాను. మనోహర్ రియల్ ఎస్టేట్ పూర్తిగా నా చేతిలో ఉంది. ఇప్పుడు అఫీషియల్గా మారుతుంది. And Marina real estate investors అంతా నాకు చాలా బాగా తెలుసు సార్. వాళ్ళు నా చేతిలో తోలు బొమ్మలే. ఇన్ని విషయాలు మేనేజ్ చేయగలిగిన నేను ఇంతవరకు మేధా ఫ్యామిలీ మీద రివెంజ్ ఎందుకు తీర్చుకోలేదంటే తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుందో అని భయం. ఇప్పుడు మీరున్నారు కదా, ధైర్యంగా వాళ్ళని ఎదుర్కొంటాను సార్ అని కసిగా అన్నాడు నందన్. సరే, వాళ్ళతో పని పడ్డప్పుడు వాళ్ళతో మాట్లాడొచ్చు, ముందైతే చెప్పిన పని చేయి అన్నాడు Shiva. ఓకే సార్ అని చెప్పి నందన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మేధా ఫ్యామిలీ పునాదులు కదలటం మొదలైంది అని నవ్వుకొని బెడ్డెక్కేశాడు Shiva. తెల్లవారింది. Shiva రెడీ అయ్యి క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. Shiva స్టార్ట్ అయ్యి 20 నిమిషాల్లో జ్యోతి టవర్స్ ముందు ఆగాడు. అక్కడ గౌతమ్ అతని కోసం వెయిట్ చేస్తున్నాడు. శివని చూడగానే విష్ చేసి, మేడం లోపలికెళ్లారు సార్ అన్నాడు గౌతమ్. ఓకే, నేను కొద్ది రోజులు సురభి మేడంతో ఆఫీస్కి రాలేకపోవచ్చు. సో మేడంని జాగ్రత్తగా చూసుకో. ఏదైనా ఇబ్బందిగా అనిపించినప్పుడు నాకు ఫోన్ చేయడం మాత్రం మర్చిపోకు అని గౌతమ్తో అన్నాడు Shiva. సరే సార్, కానీ ఈరోజు మీరు మేడంతో ఎందుకు రాలేదు? మేడంని నేను గమనించాను, ఆవిడ ఫేస్ కూడా చాలా బాధగా ఉంది సార్ అన్నాడు గౌతమ్. Shiva నవ్వి ఊరుకున్నాడు.
సార్, మీ గురించి ఆఫీస్ సెక్యూరిటీ తప్పుగా మాట్లాడుకుంటుంటే విన్నాను అని సంకోచంగా అన్నాడు గౌతమ్. ఏం మాట్లాడుకుంటున్నారు అన్నాడు Shiva. సార్, మీ అత్తగారు మిమ్మల్ని అర్ధరాత్రి వేళ ఇంటి నుంచి బయటకు గెంటేశారంట. ఆశ్రయం లేక మీరు ఫుట్పాత్లపై పడుకున్నారంట. ఇక మిమ్మల్ని షికా ఫ్యామిలీ నుంచి పూర్తిగా రిమూవ్ చేస్తారంట. మీకు సురభి మేడంకి విడాకులిప్పిస్తారంట. సురభి మేడంని లాల్ ఫ్యామిలీకి చెందిన చంద్రయాన్తో మళ్ళీ పెళ్లి చేస్తారంట. అందరూ ఇదే మాట్లాడుకుంటున్నారు సార్ అన్నాడు గౌతమ్. Shiva నవ్వి, అప్పుడే ఆఫీస్ వరకు వచ్చేసిందా వ్యవహారం? ఇదంతా రేణుకాదేవి వసుంధరల పని అయ్యుండొచ్చు అనుకున్నాడు. అది నిజమే గౌతమ్, నన్ను మా అత్తగారు బయటకు గెంటేశారు. అందుకే చెప్తున్నాను, నేను సురభి దగ్గరకు వచ్చే వరకు మేడంని నువ్వే జాగ్రత్తగా చూసుకో అన్నాడు Shiva. ఇంత మంచి మనిషిని అలా ఎలా ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు అని తనలో తాను అనుకున్న గౌతమ్ ఆ వెంటనే, ఓకే సార్, మేడం బాధ్యత నాది, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. తప్పకుండా గౌతమ్, నాకు తెలిసి ఈ రోజుతో ఈ కంపెనీతో కూడా నాకు సంబంధం తెగిపోవచ్చు అని చెప్పి Shiva ఆఫీస్ లోపలికి వెళ్ళాడు. అప్పటికే వీళ్ళకి 100 మీటర్ల దూరంలో ఉన్న ఒక కారులో చందు, అతని ఫ్రెండ్స్ వీళ్ళనే స్పై చేస్తూ ఉన్నారు. చందు, వాడు లోపలికెళ్తున్నాడు, మనం వెళ్దామా అని అడిగాడు రానా. కాసేపు ఆగండి, వాడు లోపల సెక్షన్లోకి వెళ్ళాలి, అక్కడ వాడికి అవమానం జరగాలి. అదే సమయంలో నేను వెళ్ళి వాడి చంప పగలగొట్టాలి. ఇప్పుడు మనకి షికా గ్రూప్స్లో చాలా రెస్పెక్ట్ ఉంది, ఎందుకంటే త్వరలో ఆ ఇంటికి కాబోయే అల్లుణ్ణి నేను అని గర్వంగా నవ్వాడు చందు. భలే ప్లాన్ చేశావు చందు, ఒక్క రోజులో వాణ్ణి ఇంటి నుంచి బయటికి గెంటి చేయడమే కాక ఇప్పుడు ఆఫీస్లో నుంచి కూడా వెళ్ళగొడుతున్నావు, వాడి భార్యని నీ సొంతం చేసుకుంటున్నావు అని అన్నాడు గుణ. అదేరా డబ్బుకున్న పవర్, ఇక నుంచి సురభి నా చేతిలో కీలు బొమ్మే అని కసిగా అన్నాడు చందు. వాడు వెళ్ళి 10 నిమిషాలైంది, మనము వెళ్దాం అని అన్నాడు రానా. చందు కార్ డ్రైవ్ చేసుకుంటూ జ్యోతి టవర్స్ దగ్గరికి వెళ్ళాడు. జ్యోతి టవర్స్కి కొద్ది దూరంలో ఉన్న ఓ బిల్డింగ్ పైనుంచి బైనాకులర్లో అటు ఆఫీస్ లోపలికి వెళ్లిన శివని, ఇటు కార్లో ఉన్న చందుని గమనిస్తూ ఉన్నారు ఇద్దరు వ్యక్తులు. Madam, Chandu sir Jyothi towers వైపు వెళ్తున్నారు, వాళ్ళు శివని అవమానించడానికి వెళ్తున్నట్లున్నారు అన్నాడు Soundarya assistant Sharma. Soundarya side smile ఇచ్చింది. శివకి హెల్ప్ చేయడానికి ఇక్కడికొచ్చామని చెప్పారు కదా మేడం, మమ్మల్ని వెళ్ళమంటారా అన్నాడు వర్మ.
అవసరం లేదు అన్నది సౌందర్య. సౌందర్య అసిస్టెంట్లు వర్మ, శర్మ ఒకరి మొహం ఒకరు చూసుకుని ఆశ్చర్యంగా సౌందర్య వైపు చూశారు. సౌందర్య కన్నింగా నవ్వుతూ, ఏంటి షాక్ అయ్యారా? ఎవడికైనా కడుపు నిండుగా అన్నముంటే అదే సమయంలో బిర్యానీ ఇచ్చినా వద్దనే అంటారు. అదే ఆకలిగా ఉన్నప్పుడు వేస్ట్ ఫుడ్ ఇచ్చినా దేవుళ్ళంటారు. ఇప్పటికే అనుదీప్ శిఖ నా తెలివి తక్కువ కజిన్ చందు మాట్లాడుకొనుంటారు. అక్కడ శివని జాబ్లోంచి తీయగానే అతను బయటకొచ్చాక చందు తన అనుచరులతో కలిసి శివని టార్గెట్ చేస్తాడు. ఇంతకుముందు రౌడీల కంటే బలమైన వాళ్ళని తీసుకొచ్చి శివపైకి వదులుతాడు. శివ ఖచ్చితంగా వాళ్ళ చేతిలో ఓడిపోతాడు. అప్పుడు మీరు మన మనుషులతో వెళ్ళి వాళ్ళని బెదిరించి శివని తీసుకొని రండి. మనం శివ ప్రాణాలను కాపాడం కనుక ఇక శివ నాకు రెస్పెక్ట్ ఇవ్వడమే కాదు, నా ముందు ఒబీడియంట్గా కూడా ఉంటాడు. అలాంటప్పుడే నేను జాబ్ ఇచ్చినా తన లైఫ్ అంతా నాకు సర్వీస్ చేస్తాడు అని చెప్పటం ముగించింది. ఆమె ఫేస్లో వింత ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయి. శివ కన్నీళ్లతో నా ముందు కూర్చొని, మేడం, నా జీవితానికి మీరే జీవనజ్యోతి, నా పాలిట మీరు దేవత అని కృతజ్ఞతగా నాకు సర్వీస్ చేస్తుంటే అని కలలు కంటూ పెద్దగా నవ్వుతున్న సౌందర్యని భయంగా చూస్తూ,
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.